హర్యానా, కాశ్మీర్ శాసనసభ ఎన్నికల ఎగ్జిట్ పోల్స్లో కాంగ్రెస్ పార్టీకి అలాగే నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కూటమికి, ఇండియా కూటమికి అవకాశాలు మెండుగా ఉన్నాయని అన్ని ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నాయి. కాకపోతే కాశ్మీర్లో మెజారిటీ వస్తుందా, కొంత హంగ్ వస్తుందా, ఇలాంటి సందేహాలు కొన్ని ఉన్నప్పటికీ బీజేపీ అయితే ఎక్కడ దరిదాపుల్లోకి రాదు అనేది స్పష్టమవుతుంది. హర్యానాలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి స్పష్టమైన ఆధిక్యత ఉంది అని సెగ్మెంట్ల వారీగా లోక్సభ ఎన్నికలప్పుడే తేలింది. తర్వాత అది ఇంకా పెరిగిందే కానీ తగ్గలేదు. ఎందుకంటే బీజేపీ ఒక ఏకోన్ముఖంగా ఎన్నికల ప్రచారం, అసలు అభ్యర్థుల నిర్ణయం అన్ని విషయాల్లో కూడా అది తడబాటుకు గురైంది. దానికి తోడు రైతుల ఆందోళన పెరగటం, వినేష్ ఫోగట్ ఉదంతము, ఇంకొన్ని కులపరమైన దాడులు, ముఠా తగాదాలు, ఇవన్నీ వాతావరణాన్ని పూర్తిగా దెబ్బతీసాయి. బీజేపీ అనుకూలత అక్కడ ఏమాత్రం లేదు. కాంగ్రెస్ పార్టీలో నిజానికి గెలిచేస్తున్నాము, ముఖ్యమంత్రి ఎవరు అనే పేరు మీద అనే దాని మీద వివా వివాదాలు విభేదాలు కూడా వ్యక్తమైన పరిస్థితి. అధిష్టానం జోక్యం చేసుకొని గట్టిగా హెచ్చరికలు కూడా చేయాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా సాయంత్రం నుంచి శైలజ శైలజ అవుతారా, రణదీప్ సింగ్ సుర్జేవాలా, పాత ముఖ్యమంత్రి భూపేందర్ హుడా ఆయన అలాగే ఉన్నారు, ఆయన పిల్లలు ఉన్నారు. కాబట్టి ఇది నడుస్తుంది దాదాపు టేకన్ ఫర్ గ్రాంటెడ్గా హర్యానాలో గెలవటం అని. ఆప్ పాత్ర ఏంటి, ఆప్తో పొత్తు కుదరని పరిస్థితి, ప్రభావం ఏంటి అన్న అంశం కూడా అక్కడ కొంచెం నిర్ధారణ అవుతుంది. దళిత ఓట్లు చాలా వరకు కాంగ్రెస్కు దూరం అయ్యాయి అనేది ఒకటి కనిపిస్తుంది ఎగ్జిట్ పోల్స్లో. రెండవది, యోగేంద్ర యాదవ్ చెప్తున్నట్టుగా కాంగ్రెస్ బీజేపీలకు కలిసి గత ఎన్నికల్లో అరవై ఐదు శాతం ఓట్లు వచ్చాయి. కానీ ఈ ఎన్నికల్లో ఎనభై శాతం పైగా కాంగ్రెస్ బీజేపీల మధ్యలోనే విభజితమైనాయి. అంటే non Congress non B J P regional parties. అంతకుముందు చౌతాలా, దుష్యంత్ చౌతాలా పార్టీ కానీ ఇంకో పార్టీ కానీ చూపించిన ప్రభావం ఇప్పుడు తగ్గిపోతూ ఉంది క్రమంగా అనేది ఒకటి అక్కడ కనిపిస్తూ ఉంది. పూర్తి ఫలితాలు వచ్చాక ఎల్లుండే కాబట్టి ఎనిమిదో తారీఖు వస్తాయి, మనం మాట్లాడుకోవచ్చు. కానీ ఢిల్లీకి చాలా దగ్గరగా ఉండి ఆర్థిక, రాజకీయ, సామాజిక పొందికలో చాలా కీలక పాత్ర వహించేది చిన్న రాష్ట్రం అయినప్పటికీ హర్యానా కాబట్టి అక్కడ ఫలితాలు బీజేపీ, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, అలాగే మోదీ సుస్థిరత వీటి మీద ప్రభావం చూపిస్తాయనడంలో సందేహం లేదు. ఆ తర్వాత చాలా రాష్ట్రాల్లో జరగాలి. జాట్ కోణం కూడా ఒకటి ఉంటుంది. ఇక్కడ బీసీ కోణం ఉంది, దళిత్ కోణం ఉంది, ఇదంతా. ఇంకా కాశ్మీర్ ఒక ప్రత్యేకమైన పరిస్థితి. కాశ్మీర్లో బీజేపీ దెబ్బతినటం అన్నది అది కాశ్మీర్నే కాకుండా దేశవ్యాప్తంగా ప్రభావం చూపించే అంశం. ఎందుకంటే కాశ్మీర్లో మూడు వందల డెబ్భై రద్దు చేయడం ద్వారా ప్రజలను దూరం చేసుకున్నారు, లేనిపోని అనవసరమైన సమస్య తెచ్చారనే దానికంటే మా ఎజెండా అమలు జరిపాము, మొదటిసారి కాశ్మీర్లో మేము ప్రశాంతత తెచ్చాము, మొదటిసారి దాన్ని జాతీయ స్రవంతిలోకి తెచ్చాము, కాశ్మీర్ పేరు చెప్పుకొని మిగతా చోట్ల ఓట్లు తెచ్చుకునే ప్రయత్నం బీజేపీ చేసింది. ఇప్పుడు ఆ కాశ్మీర్లోనే ఓడిపోతే అంటే ఏదైతే వాళ్ళు చెప్తున్నారో అది కాశ్మీర్లోనే కాకుండా దాని ప్రభావం ఇతర చోట్ల కూడా, ఇతర రాష్ట్రాల్లో కూడా, ముఖ్యంగా హిందీ రాష్ట్రాల్లో ప్రసరించే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఖచ్చితంగా బీజేపీ అక్కడ మెజారిటీకి చాలా దూరంగా ఉంటుంది. అక్కడ ఇక్కడ కూడా తొంభై, హర్యానాలో తొంభై స్థానాలే, కాశ్మీర్లో తొంభై. కాకపోతే కాశ్మీర్లో జమ్మూ ప్రాంతం కాశ్మీర్లో అని విభజించబడి ఉన్నప్పుడు జమ్మూలో మీద ఫోకస్ చేసి ఉగ్రవాదం పెరుగుతోంది, దేశ ద్రోహులు ఇక్కడ చేరుతున్నారు, ఇలాంటి అభిప్రాయాలు కలిగించడానికి బీజేపీ చాలా పెద్ద ప్రయత్నం చేసింది ఎన్నికల ముందు. ఆ విషయాలు నేను చెప్పా గతంలో కూడా, కానీ అవి పనిచేయలేదు. అలాగే మెహబూబా ముఫ్తీ పీడిఎఫ్తో పీడీపీతో అవగాహనకు రావటం అదేదో మేలు చేస్తుందని కూడా భావించారు, అది కూడా సాధ్యం కాలేదు. పీడీపీ నేషనల్ కాన్ఫరెన్స్ సూటిగా బలపరచలేకపోయింది, కానీ బీజేపీతో ఎలాంటి సామీప్యత చూపించినా రాష్ట్ర ప్రజలు ఆమోదించారనే విషయం గ్రహించి పరిమితంగానే వాళ్ళు పోటీ చేశారు. ఆమె చాలా తక్కువ స్థానాలు ఐదు ఆరో వస్తాయని అందరూ అనుకుంది. ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్లో కూడా అంతే చెప్తున్నారు. కానీ ఒకటి ఈ ఈ చీలిక వల్ల హంగ్ వస్తుంది అనే అంచనా ఒకటైతే, హంగ్ వచ్చినా కానీ పీడీపీకి తటస్థంగా ఉండటమో లేకపోతే ఈ కూటమికి బీజేపీ అతని ప్రభుత్వాన్ని బలపరచడమో తప్ప ఇంకేమన్నా చేస్తే ఏ విధంగా అయినా కానీ వ్యతిరేకిస్తే మటుకు ప్రజల తీర్పు, ప్రజల భావాలు దెబ్బతింటాయన్న విషయం పూర్తిగా పీడీపీ అవగాహనలో ఉందని మనం అనుకోవాలి. ఇంకోటేమో అవామీ పార్టీ పేరుతో మొన్న రషీద్ ఇంజనీర్ ఒక ఎంపీ గెలిచాడు కదా, వాళ్ళ ఓట్ల శాతం కూడా కొంత వచ్చింది, కానీ అది శాసనసభలో అంత ప్రభావం చూపించలేదు. మేము చాలా చూపిస్తామని వాళ్ళు ఇప్పుడు కూడా చెప్తున్నారు, కానీ అది ఎంత జరుగుతుందనేది తెలియదు. జరిగినా వాళ్ళేమీ తలకిందులు చేసే పరిస్థితి అయితే ఉండకపోవచ్చు.
ఇకపోతే ఈ సంఖ్యలు కూడా కాదు, సిపిఎంకు తరిగామి ఎప్పుడు గెలుస్తుంటారో ఆయనకు ఒకటి కూటమిలో ఆయన కూడా ఒకటి కేటాయించారు. మొత్తం మీద ఈ కూటమి అక్కడ అధికారంలోకి రావచ్చు. అది దేశ రాజకీయాలను అలాగే రాజకీయ సమీకరణాన్ని, మతతత్వ లౌకిక శక్తుల మధ్య జరుగుతున్నటువంటి పోరాటాన్ని కూడా పెద్ద మలుపు, ప్రభావశీలత ప్రభావశీలం అవుతుంది అని మనం చెప్పొచ్చు. అంతర్జాతీయ సంబంధాల మీద కూడా దీని ప్రభావం పడుతుంది. కాబట్టి కాశ్మీర్లో కూడా బీజేపీ దెబ్బతింటాం. ఎందుకంటే నేను బీజేపీ మిత్రులు, మహారాష్ట్ర కొద్ది రోజుల్లోనే జరుగుతుంది, సెప్టెంబర్ I mean October ముప్పైలోగానే ఏదో నవంబర్ ప్రకటించాడు ఎన్నికల ప్రధాన అధికారి సిఓ, అది కూడా తొందరలో ఆ తేదీ వస్తుంది. కానీ మహారాష్ట్ర ఎప్పుడు జరిగినా మేము ఓడిపోతామని, మహారాష్ట్ర, కాశ్మీర్, హర్యానా ఓడిపోతారు, అప్పుడు మోదీ ప్రభావం దెబ్బతింటుంది, అప్పుడు ఆర్ఎస్ఎస్ తనకు నచ్చిన వాళ్ళనే బీజేపీ అధ్యక్షుడిని చేస్తుంది. అది ఎవరు అన్నది కూడా వాళ్ళు సూచనగా చెప్పట్లేదని మనం చాలా న్యాయ వ్యవస్థకు సంబంధించిన ఒక కీలకమైన వ్యక్తి అంటున్నారు నాతో. ఇది బీజేపీకి ఒక ఎదురుగాలిగానే ఉండబోతుంది. ఇది మొన్న ఎన్నికల్లో మెజార్టీ తెచ్చుకోలేకపోయిన మోదీ నాయకత్వానికి ఈ మూడు రాష్ట్రాల ఎన్నికలు ఇప్పుడు రెండు, తర్వాత ఒకటి, ఇది రెండో దెబ్బ కాబోతుంది. దీనికి కారణాలు అనేకం: వ్యతిరేకత, ప్రభుత్వ నిర్ణయాలు, రైతుల్లో అసంతృప్తి, మతపరమైన విభజన పెరగడాన్ని చాలామంది జీర్ణించుకుపోవటం, ఇవన్నీ ఒకటైతే, కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ అధికారికంగా ప్రతిపక్ష నాయకుడు అవ్వటం, ఆయన పట్ల ఆమోద యోగ్యత పెరగడం కూడా ఒక ముఖ్యమైన కారణం అని పరిశీలకులు స్పష్టంగా చెప్తున్నారు. ఆయన జాతీయ నాయకుడుగా అలాగే డిపెండబుల్ లీడర్గా రాష్ట్రాల్లో భావి భావిస్తున్నారు కాబట్టి కాంగ్రెస్ బీజేపీయే ముఖాముఖి తలపడే చోట్ల ఆ ప్రభావం కనిపిస్తుంది అని. సో ఇంక తొందరలో ఆ తర్వాత వరుసగా వస్తాయి. ఒక జార్ఖండ్లో మట్టుకు ఎలా ఉంటుంది అన్న దాని మీద బీజేపీ కొంత అవకాశం ఉంటుందా అన్న ఒక సందేహం పరిశీలకుల్లో యాదవ్, యోగేంద్ర యాదవ్ లాంటి వాళ్ళలో ఉంది. అది మనం చూడాలి. కానీ మిగతా అన్ని చోట్ల బీజేపీకి ఇది ఎదురుగాలిగానే ఉంటుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఇంత దెబ్బతిన్న తర్వాత దీని ప్రభావం చంద్రబాబు నాయుడు లాంటి మద్దతుదారుల మీద కూడా పడుతుంది, నితీష్ కుమార్ మీద కూడా పడవచ్చు. కానీ ఆయన రాష్ట్రంలో ఎట్లాగో ఇటే ఉండాలి, ఎందుకంటే ఆర్జేడీకి వ్యతిరేకంగా బీజేపీ ఓట్లు అయినా కావాలి. కానీ దక్షిణ భారతంలో పరిస్థితి వేరు కదా. కాబట్టి ఏపీలో కూడా కాంబినేషన్స్ మారతాయా? ఈ సందేహం నేను చెప్పట్లేదు, బీజేపీ నాయకులకే ఉంది అని మన ఢిల్లీ నుంచి ఒక సీనియర్ మిత్రుడు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఈ ఎగ్జిట్ పోల్స్ ఒకటైతే, ఇవి ఎగ్జాక్ట్ పోల్స్, ఎగ్జాక్ట్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత పోస్ట్ పోల్ ఫలితాల అనంతర పరిణామాల మీద ఎక్కువగా దేశం దృష్టి కేంద్రీకృతమై ఉంది. ఏదైనా ఇంకా తన మోదీ శకం అన్నది తిరోగమనంలో ఉందనేది మనకు స్పష్టమే.